సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మంద రాజు మాదిగ. ఈరోజు 30 ఏళ్ళ mrps సుదీర్ఘ పోరాట ఫలితం ఈరోజు మనం వచ్చింది. అయితే చరిత్రలో ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకున్న రోజు. ఎన్నో ఉద్యమాలు, ఎన్నో ఆత్మ బలిదానాలు చేసుకున్న తర్వాత 30 ఏళ్ళ తర్వాత సుదీర్ఘ పోయిన తర్వాత మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో ఈరోజు మనం సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్రాలకు రిజర్వేషన్ అమలుపరిచే యొక్క అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం హర్షణీయం. అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క తీర్పు ఏదైతే ఈ చట్టాన్ని మేమందరం స్వాగతిస్తున్నాం, చాలా సంతోషం. అలాగే ఈ యొక్క చట్టం ద్వారా ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ చట్టాన్ని పూర్తిగా అమలుపరిచి ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలోని మాదిగలందరికీ విద్యాపరంగా, విద్య, వైద్య అన్ని రంగాల్లో వారికి సమాన న్యాయం జరిగేలా సమాన న్యాయం జరిగేలా చూడాలని మేము రాష్ట్ర ప్రభుత్వాలను కూడా విన్నవించుకుంటున్నాం. అలాగే ఈరోజు చూసుకుంటే మన ఏ దేశంలో ఎక్కడ చూసుకున్నా ఈ 30 ఏళ్ళ పోరాటం అనేది ఎక్కడ లేదు. అయితే మన మందకృష్ణ నాయకత్వంలో సుదీర్ఘ పోరాటం 30 ఏళ్ళ పోరాటం ఇలా జరుగుతూ ఎంతో మంది ఎన్ని పోట్లు భరించి, ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, జైలు నిర్బంధాలు, ప్రాణ త్యాగాలు ఎన్నో అనుభవించి, ఎంతో కష్టాలు నష్టాలు అనుభవించి ఈరోజు ఒకటే సింగిల్గా ఎంతమంది వచ్చినా కానీ అందరిని ఎదుర్కొని ఈరోజు మరి విజయాన్ని సాధించి మాదిగలందరికీ ఒక పెద్దన్నల పెద్ద దిక్కుల మాదిగలందరికీ ఒక పెద్ద ఒక గిఫ్ట్ని ఇచ్చిన అనుకోవచ్చు. ఆ రోజు ఎలాగైతే ఆనాటి కాలంలో అంబేద్కర్ ఎలాగైతే మనకు రిజర్వేషన్లు కల్పించి మనకు కొంచెం ముందుకు తీసుకెళ్ళాడో అదొక యుగం. మళ్ళీ ఆ తర్వాత అంబేద్కర్ తర్వాత అభినవ్ అంబేద్కర్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారు అని చెప్పాలి. అయితే ఈ రోజు ఏంటంటే మాదిగలు ఎంతమంది ఉన్నా కానీ, ఎంతోమంది పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నా, కొంతమంది పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నా కానీ మాకెందుకు లేనట్టు ఎవరు కూడా స్టాండ్ తీసుకోలేరు. 30 ఏళ్ళు కానీ ఏ పార్టీ కండువా మార్చకుండా, ఎవరికి తలగ్గకుండా ఒకటే మార్గంలో అందరినీ కలుపుకొని వెళ్తూ ఈరోజు mrps యొక్క లక్ష్యమైన ఎస్సీ ABCD వర్గీకరణ సాధించిన మందకృష్ణ మాదిగ గారికి నిజంగా మా శిరస్సు వంచి పాదాభి వందనాలు తెలియజేసుకుంటున్నాను. జై మాదిగ, జై జై.